ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమస్వరూపులర, శ్రీ శిరిడీ సాయిబాబా వారు చెప్పినటువంటి జీవిత సత్యాలు, వాటిని ఆచరించడం ద్వారా మనుష్యులమైన మనం పొందే ఫలితాలు సచ్చరిత్రలో అనేక విషయాల్ని బాబాగారు మనకు తెలియచెప్పారు. గురువు అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు అని మనందరికీ తెలిసిన విషయం. అజ్ఞానం ఏ రూపంలో ఉన్నది అనేది అజ్ఞానులమైన మనకు తెలియదు. అది కేవలం గురువుకు మాత్రమే తెలిసే విద్య. జ్ఞానం అంటే ఏమిటి, అజ్ఞానం అంటే ఏమిటి ఎవరికి వాళ్ళు తెలుసుకునేది కాదు. ఏది అజ్ఞానము, ఏది జ్ఞానము గురువుకు మాత్రమే తెలుస్తుంది. అందుకనే పూర్వకాలంలో మహారాజులు, చక్రవర్తులు కూడా కులగురువులను నియమించుకునేవారు. ఆ కులగురువులు సకల శాస్త్ర పారంగతులై ఉంటారు. జ్ఞానం ఏమిటి, అజ్ఞానం ఏమిటి అనేది ఎక్కడ చెప్పబడుతుందంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మరి శాస్త్రాల్లో ఎలా చెప్పబడింది, దాన్ని వ్రాసిన వారికి అది ఎలా తెలిసింది అన్నప్పుడు అన్నిటికీ మూలం భగవంతుడి చేత చెప్పబడిన వేదం అని మన పెద్దలు చెప్తారు. ఎందుకంటే సర్వానికి అధికారి, సర్వాన్ని సృష్టించినవాడు పరమాత్మ కనుక ఈ సృష్టి రచన చేసేటప్పుడు ఏమేమి నియమాలు పెట్టాడు, ఏ నియమాలను అనుసరించి మానవుడు జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ఏ విధంగా జీవిస్తే ఎటువంటి ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది, ఇవన్నీ ఒక్క భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి ఒక వెహికల్ కానీ ఒక మెషిన్ కానీ తయారు చేసినప్పుడు ఎవరైతే వాటిని తయారు చేస్తారో వారికి మాత్రమే ఆ మెషిను, ఆ వెహికల్ ఎలా నడపాలి, ఎలా నడిపితే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎలా నడిపితే ప్రమాదాలు జరుగుతాయి, ఎలా నడపకూడదు, ఏదైనా రిపేర్ వస్తే ఎలా సరిచేయాలి, ఇవన్నీ ఆ మెషిన్ కానీ వెహికల్ కానీ తయారు చేసిన ఇంజనీరుకు తెలిసినట్టుగానే ఈ సృష్టిని తయారు చేసిన పరమాత్మకు మాత్రమే ఈ సృష్టిలో జీవులు ఎలా మసులుకుంటే క్షేమంగా ఉంటారు, ఎటువంటి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు, ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి పనులు చేస్తే చెడ్డ ఫలితాలు పొందుతారు, ఇబ్బందులు పడతారు, ఇవన్నీ ఈ సృష్టిని జీవులను సృష్టించిన పరమాత్మకు మాత్రమే తెలుస్తుంది. కనుకనే ఆయన వేదాల ద్వారా ఏం చేయకూడదు, ఏం చెయ్యాలో, ఏం చేస్తే ఎటువంటి ఉత్తమ ఫలితాలు వస్తాయో, ఏం చేస్తే పాపము, ఏం చేస్తే పుణ్యము, ఇవన్నీ కూడా వేదాల ద్వారా మనకు అందచేయడం జరిగింది. ఆ వేదాలను, అందులో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం కూడా ఆయనే కొంతమంది ఋషులకు ఇచ్చాడు. ఊరికే ఇచ్చాడా? ఊరికే ఇస్తే అందరికీ ఇవ్వాలి కదా, వారికే ఎందుకు ఇస్తాడు? వాళ్ళల్లో ఆ వేదాల్లో ఉన్నటువంటి వేద జ్ఞానాన్ని తెలుసుకోవాలని జిజ్ఞాసను, కోరికను రగిలించి వారు తపస్సు చేసి ఎంతో శోధించి, ఇప్పుడు గనక ఈ టెక్నాలజీ కనిపెడుతున్నటువంటి శాస్త్రవేత్తలు కొన్ని సంవత్సరాలు ప్రయోగశాలలో ఉండి వీటన్నిటిని ఎలా కనిపెట్టి మనకు అందించారో ఆ విధంగా ఆనాటి ఋషులు వేద జ్ఞానాన్ని తెలుసుకోవడానికి గొప్ప తపస్సు చేశారు, పరిశోధనలు చేశారు. అందులో చెప్పబడిన జ్ఞానాన్ని తెలుసుకున్నారు. తెలుసుకుని అనేక శాస్త్రాలుగా విభజించి మనకు అందజేశారు. ఆ శాస్త్రాలలోనే చెప్పబడింది ఏమి చెయ్యాలి, ఏం చేయకూడదు అని. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఆ శాస్త్రాలను ఆధారం చేసుకుని అందులో చెప్పిన దానిని మనలాంటి సాధారణ మానవులకు తెలియచెబుతూ మనల్ని నడిపించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. వారినే మనం గురువులు అంటూ వస్తూ ఉన్నాం. ఈ గురువుల్లో మళ్ళీ రకరకాల స్థాయిల వాళ్ళు ఉంటారు. శాస్త్ర పరిజ్ఞానం ఉన్న గురువులు కొంతమంది, అనుభవ జ్ఞానం ఉన్న వాళ్ళు కొంతమంది, సాక్షాత్కారం పొందిన వాళ్ళు కొంతమంది. కనీసం శాస్త్ర పరిజ్ఞానం ఉన్న గురువులనైనా మనం పొందగలిగితే మన జీవిత విధానంలో చాలా మార్పులు వస్తాయి. మన కర్మల్లో దోషాలు తగ్గిపోతాయి, పాపాలు తగ్గిపోతాయి. దానివల్ల పాపకర్మల ఫలితాలైన రోగాలు, ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, అనుకోని అకాల మృత్యువులు, వియోగాలు, బాధలు, కష్ట ఇవేమీ లేవు, ఉండవు, తగ్గిపోతాయి. కనుక కనీసం శాస్త్రంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకు అర్థమయ్యేలా చెప్పి మనం నడిపించే గురువులైనా మన జీవితంలోకి వస్తే మనం ఎంతో ధన్యులం. అలాంటి మహానుభావులే ఇప్పుడు మనకు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, షణ్ముఖ శర్మ గారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, చిన్నజీయర్ స్వామి గారు, పరిపూర్ణానంద స్వామి గారు, ఇంకా ఎంతోమంది స్వామీజీలు, పీఠాధిపతులు, సన్యాసులు సమాజానికి ధర్మాధర్మాలు తెలియచెప్తూ సమాజాన్ని ధర్మ మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తున్న వారిలో మనకు కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వారిలోనే, అలాంటి కోవలోనే సాక్షాత్తు ఆ దత్తాత్రేయ స్వామి ఈ కలియుగంలో మనందరినీ ధర్మ మార్గంలో నడిపించటానికి, సులభ మార్గంలో ధర్మాన్ని ఆచరింప చేయడానికి అవతరించిన అవతారమే శిరిడీ సాయిబాబా అవతారం. ఆ అవతారం ద్వారా వారు అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మాలను చిన్న చిన్న కథల రూపంలో, చిన్న చిన్న సంఘటనలు వారే కల్పించి వాటిని ఆధారం చేసుకుని మనం ఏం చెయ్యకూడదో, ఏం చెయ్యాలో, ఏం చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో మనం మనశ్శాంతితో ప్రశాంతంగా జీవించటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించే ప్రయత్నం ప్రతిక్షణం చేశారు. వాటిల్లో సచ్చరిత్ర మొదటి అధ్యాయంలో ఉన్న గోధుమల కథ. గోధుమలు విసరడం ద్వారా బాబాగారు ఆ గోధుమ పిండిని ఊరి బయట చల్లి అప్పటి వరకు షిరిడీ ప్రజలను వేధిస్తున్న కలరా మహమ్మారిని తరిమివేశారు అనేది బాహ్య దృశ్యం, అందరికీ కనిపించిన దృశ్యం, అందరూ అనుభవించిన ఫలితం. అది ఆయన మహిమ, ఆయన శక్తికి నిదర్శనం. ఆ సందర్భంలో ఆయన మనకు అందించిన జ్ఞానం ఏంటంటే, ఆ నలుగురు ఆడవాళ్ళు ఆ గోధుమ పిండిని వాళ్ళే తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నాన్ని బాబాగారు వారిస్తూ, అది తప్పు, ఇతరుల సొమ్ము మనం ఆశించకూడదు, మనది కాని దానిని మనం ఎప్పుడూ కోరుకోకూడదు, అలా ఇతరుల సొమ్ము తీసుకుంటే అది దొంగతనం కింద వస్తుంది, అది గొప్ప పాపాన్ని దోషాన్ని మనకు అంటగడుతుంది, కనుక ఇతరుల సొమ్ము ఎప్పుడూ కూడా ఆశించకూడదు అనే ఒక నీతిని బోధించారు. దీన్నే పరుల సొమ్మును పాముతో సమానంగా చూడాలి, అంటే దూరంగా ఉండాలి. పరుల సొమ్ము ఆశించే విషయంలో దూరంగా ఉండాలి, భయపడాలి అని మనం పెద్దవాళ్ళు చెప్పారు. దాన్నే బాబాగారు ఈ సందర్భంగా మనది కాని దానిని తీసుకోవాలనేది మంచి ఆలోచన కాదు, ఎప్పుడు కూడా అటువంటి ప్రయత్నం చేయొద్దు. నీ కష్టార్జితం, నీ తల్లిదండ్రుల సంపాదన, ఈ రెండిటి మీదే నీకు అధికారం ఉంటుంది తప్ప ఇంకా దేని మీద నీ అధికారం లేదు. ఇతరుల సొమ్ముని నువ్వు కలలో కూడా ఆశించకూడదని ఒక సత్యాన్ని చెప్పారు. ఇది సచ్చరిత్రలో మొదటి అధ్యాయంలో మొదటి లీల, అలాగే మొదటి ప్రబోధం. ఈ ఒక్కదాన్ని ఆచరిస్తే అవినీతి అంతరించిపోదు. అవినీతి అంతరించిపోతే దేశ సంపద చక్కగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉపయోగపడి దేశం అభివృద్ధి చెందదు. ఈ ఒక్కదాన్ని మనం ఆచరించగలిగితే ఎంతోమందికి మనం బాధ పెట్టకుండా వారికి గొప్ప సంతోషాన్ని కలిగించిన వాళ్ళమవుతాం. ఎంతో నిజాయితీగా సమాజం నిర్మించబడుతుంది.
ఒకరిని ఒకరు దోచుకునేది ఉండదు, దేశ సంపదను దోచుకునేది ఉండదు, స్వార్థం ఉండదు, మనుషుల మధ్యలో వ్యత్యాసాలు ఉండవు. పాపం అనేది లేకపోవడం జరిగినప్పుడు మన భవిష్యత్ జీవితంలో ఆ పాప కర్మల ఫలితాలు అనుభవిస్తూ ముసలితనంలో రోగాలతో, రొష్టులతో, అవమానాలతో, అనుకోని అనేకమైన ఇబ్బందులతో, ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి లేని అనారోగ్య జీవితాన్ని అనుభవించే అవకాశం ఉండదు. కాబట్టి ఇతరుల సొమ్ము ఆశించకుండా ఉండే నిజాయితీని మనం అలవర్చుకోవాలని, దానివల్ల సమాజానికి, దేశానికి, వ్యక్తిగతంగా మనకు చాలా మేలు జరుగుతుందని సద్గురు సాయినాథుల వారు ఈ సందర్భంగా మనకు చెప్పడం జరిగింది. ఇది సచ్చరిత్రలో మొదటి అధ్యాయం ద్వారా సాయినాథుడు మనకు అందజేసినటువంటి గొప్ప ప్రబోధం. ఓం శ్రీ సాయిరాం. రేపు మరొకటి చెప్పుకుందాం.